హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు మీ ముందుకి ఏ వంటతో ముందుకు వచ్చామంటే మసాలా వంకాయ చేస్తున్నా. ఇంతకుముందు నేను చేశాను కానీ అది మన పాత వీడియోలో ఉంటుంది, కానీ కొత్తగా చూసిన వాళ్ళు వెనక్కి వెళ్ళి చూసి అంత ఉండదు కదా. అయినా ఈరోజు మనం ఏమనుకుంటే అది చూపించాలనుకుంటున్నాం కదా, బట్టి ఈరోజు మసాలా వంకాయ ఎలా చేస్తానో ఓకే, మేము ఎవరి కాళ్ళే వండుకుంటారు కానీ నేను ఈజీగా ఎట్లా చేస్తాను అన్నది సేమ్ మసాలా సేమ్ అలాగే ఉంటుంది, కానీ ఏ కూరకైనా అంతే ఉంటుంది. కాకపోతే ఎవరు చేయవటం అది ఉంటుంది కదా, అందుకని నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తా. ఉల్లిపాయ మిక్సీ పట్టేసింది. ఫస్ట్ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్టు అట్లాగే మనం మీకు తెలుసు కదమ్మా, మసాలా పట్టింది మసాలా పట్టింది చెక్క, లవంగా, ధనియాలు, గసగసాలు, ఎండు కొబ్బరి మిక్సీ పట్టింది అది. దీంట్లో మనం తగినంత పసుపు, కారం, ఉప్పు, ఇప్పుడు
పెట్టుకున్నా మైక్.
కొత్తిమీర. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇదంతా మసాలా కలిపేసుకోవాలి. కలిపేసుకుని కొంచెం వేసి అయినట్టు కొంచెం చింతపండు కూడా వేస్తాను నేను. మన చింతపండు గుజ్జు ఉన్నది, దాన్ని కొంచెం లైట్గా వేస్తా, ఎక్కువ కాదు, లైట్గా వేస్తా. మనం స్టవ్ వెలిగించేసుకుందాం.
అయిపోద్ది ప్రాసెస్. జస్ట్ ఒక మాటల వరకు మూడు మాటలు వచ్చు.
మీరు ఎలా అనుకుంటారో మసాలా వంకాయ మాకు కామెంట్ చేయండి అమ్మా. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అనుకుంటారు కదా, మీరు ఎలా అనుకుంటారో. మనం దీన్ని అంతా సింపుల్గా ఉంటుంది అన్నమాట, ఏమీ లేదు. ఉల్లిపాయ మిక్సీ పట్టేయాలి, చెక్క లవంగ ధనియాలు అన్నీ మిక్సీ పట్టేసేసి ఇలా. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు చూసారమ్మా, పావు గంట తర్వాత చూసారా ఇట్లా మగ్గుతున్నాయి. ఇప్పుడు మనం ఈ మిగిలిన మసాలా కూడా వేసేసి కొంతసేపు మగ్గనివ్వాలి. వంకాయ మగ్గినాక మనం ఇవి మగ్గనివ్వాలి. మగ్గనిచ్చినాక అప్పుడు మనం వాటర్ పోసుకోవాలి కొంచెం. మంచిగా ఇది మగ్గుతుంది. ఇప్పుడు మనం ఇంకా కొంచెం ఇవి మగ్గుతాయి. ఇది మగ్గి మసాలా ఉడికినాక వాటర్ పోద్దాం. ఇప్పుడు మనం స్టవ్ మూత పెట్టేసుకుని వాటర్ మళ్ళీ కొంచెంసేపు నాకు పోద్దాం, ఒక పావు గంట. ఇప్పుడు మనం కొన్ని వాటర్ పోస్తున్నామా, మసాలా వాటర్ వాటర్ పోసుకుందాం. మనం ముక్క వంకాయ ముక్క ఆల్రెడీ మగ్గింది, కొంచెం ఉడికేదాకా కొన్ని వాటర్ పోస్తున్నాం కదా కొంచెం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. సిమ్లో మంచిగా దగ్గర ఉడికినాక దింపుకుందాం. ఓకేనా? ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చక్కగా ఆయిల్ అట్లా పేరుకుంది కదా, అట్లా పైకి రావాలన్నమాట. మంచిగా వంకాయ చూసారా ఎట్లా ఉడికిందో, మంచిగా ఇదిగో ఇట్లా ఇదిగో వంకాయ ఇట్లా మెత్తగా చక్కగా ఎట్లా చూసారా ఇట్లా. ఇప్పుడు మనం ఈ టైంలో కొత్తిమీర ఈ టైంలో మనం కొత్తిమీర వేసుకుందాం.
చూసారా వంకాయ మసాలా వంకాయ. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని చూసారు కదమ్మా మసాలా వంకాయ కుమ్ము కుమ్ములు ఆడిపోతుంది, చాలా బాగుంటుంది అన్నమాట వంకాయ మసాలా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. చూసారు కదమ్మా మన మసాలా వంకాయ నేను ఎలా చేశానో సింపుల్గా, ఏమీ లేదు. ఏ కూరకైనా కానీ మసాలా మాత్రం ఒకటే ఉంటుంది. కాకపోతే ఒక్కొక్కళ్ళు చెక్క లవంగాలు ఇంకా బిర్యానీ మసాలాలు అవి యాడ్ చేసుకుంటారు. మనకి అవి మనం తినలేని వాళ్ళం అవన్నీ వేసుకోకుండా గసగసాలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కొంచెం చెక్క, కొద్దిగా లవంగా, ఎండు కొబ్బరి వేసుకుంటాం అంతే. ఎవరిని చేస్తే అదే మసాలా. కాకపోతే కొంతమంది నువ్వులు వేసుకుంటారు, ఒక్కొక్కరు ఇష్టమైతే, ఒక్కొక్కరేమో ఆ పల్లీలు వేసుకుంటారు, ఒక్కొక్కరు మళ్ళీ జీడిపప్పు వేసుకుంటారు. వాళ్ళు తినే విధానం బట్టి వేసుకుంటారు. నేనైతే మాత్రం ఏం వేసుకోనమాట, కొంచెం గసగసాలు వేసుకుంటా, ధనియాలు, జీలకర్ర ఇవే వేసుకుంటా మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం చక్కగా అదొక రకమైన టేస్ట్ వస్తుంది కాబట్టి కొంచెం పులుపు వేసుకుంటా, చింతపండు గుజ్జు కొంచెం వేసుకుంటా, ఉల్లిపాయ మిక్సీ పట్టేస్తా. ఇలా వంకాయలు పెట్టుకుని చక్కగా సింపుల్గా సన్నగా చేసుకుంటే ఎంత బాగుంటుందో ఈ కూర, మసాలా వంకాయ కూర. మీరు కూడా ట్రై చేయండి అమ్మా. ట్రై చేసి మీరు కూడా ఎలా ఉంటుందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంకా ఇంకా మనకి వ్యూస్ పెరగాలి కాబట్టి లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ గంట కొట్టండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Lakshmi Kanajam, మీ Lakshmi Kanajam. బాయ్ అమ్మా.